శుభోదయం అండి. టీలు తాగారా? చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి టైలరింగ్ వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుందో. ఈ డిజైన్ వచ్చేసి ఇక్కడ దాకా వచ్చిందండి నెక్ ఇట్లా, అంటే చిన్న నెక్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళకేమో ఇంత డీప్ నెక్ కావాలి. మళ్ళీ ఇక్కడ చూడండి వర్క్ ఎట్లా ఇచ్చిర్రో సెంటర్లో వచ్చింది. అంటే వాళ్ళు ఇచ్చిన డిజైన్ని బట్టి మనం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకుంటే అసలు కటింగ్లో ఎక్కడా యూజ్ కాకుండా ఉంది వాళ్ళు వేసిన డిజైన్. కాబట్టి అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు బూటీస్ చూడండి, బూటీ కలరే లేస్ తీసుకున్నాం మనము. బూటీ సేమ్ కలర్ లేస్ అనమాట. అయితే అది వచ్చేసి మనం ఏం చేసినాం, ఇప్పుడు ఆ నెక్ మొత్తం కటింగ్లో వెళ్ళిపోయింది చూసారా అండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంది నెక్, అది ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంది, కనిపిస్తుంది చూడండి సైడ్ నుంచి అలా ఉందన్నమాట. అలా ఇదేమో ఇక్కడ ఉంది. అప్పుడు ఏం చేస్తామండి, కటింగ్లో దేనికి రాదు యూజ్. అందుకని మనం కొంచెం ఆలోచించి కట్ చేసుకొని ఇట్లా సేమ్ కలర్ లేస్ లేనప్పుడు పైపింగ్ కూడా వేసుకోవచ్చండి. ఇదే కలర్లో ఇక్కడ వేసామన్నమాట. అది సెంటర్ ఒక గీత డిజైన్ లాగా అనిపిస్తుంది మనకు అంతే. ఇంకా గల్ల వచ్చేసి బూటీస్ కలర్ ఉంది కాబట్టి కొంచెం నీట్గా అనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా అలాగే వచ్చాయండి. హ్యాండ్స్ ఏమొచ్చిందంటే వాళ్ళకేమో పెద్ద చేతులు కావాలి. చూడండి ఇక్కడ వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడికే ఉంది, ఒక జిట్టెడు కూడా లేదనమాట. వాళ్ళు పెద్ద చేతులు కావాలన్నప్పుడు మనం చిన్న చేతులు కుడితే ఏమంటారు, అసలు ఒప్పుకోరు. కాబట్టి ఈ ఎక్స్ట్రా క్లాత్ కిందికి ఉంటుంది కదండి, దానికి వచ్చేసి మనము నీట్గా ఇలా లేస్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది. మనం కుట్టే విధానాన్ని బట్టి నీట్గా స్టిచ్ చేసేస్తే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాడి కంపెనీ వాళ్ళు ఇచ్చిన వర్క్ మనకు అసలు ఎక్కడో ఏవో ఇస్తారు, కొందరు బాగా ఇస్తారండి, కానీ కొందరు మాత్రం ఇలా ఇస్తారు. కుట్టేటప్పుడు కూడా నీట్గా కుట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా చూడండి, ఇక్కడ డోరీ కనపడదు, ఇక్కడ కుట్టు కనపడదు షోల్డర్ పైన. అంటే చాలా వీడియోలలో ఈ విషయం చెప్పాము, కానీ మళ్ళీ చూడని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటుండ్రు కదండి, అందుకనేసి వాళ్ళు చూస్తారనే ఉద్దేశంతోనూ ఇలా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు చూడండి ఇక్కడ కూడా కనిపించకుండా కుట్టాలి, షోల్డర్ పైన డోరీ కనిపించకుండా పెట్టాలి. ఇంకోటి వచ్చేసి ఇది అర్థమైంది అనుకుంటా కదండి మీకు, కటింగ్లో పోయినా పోనీ, కాకపోతే కస్టమర్స్ కొందరు ఒప్పుకోరు కాబట్టి మనం వచ్చేసి వాళ్ళకి లేదండి ఇది ఇలా ఉంది ఇట్లా అని చెప్పి వాళ్ళు అందుబాటులో ఉంటే దగ్గరలో నిలబెట్టి చూపించుకోవాలి. లేదు వాళ్ళు వెళ్ళిపోయారు అంటే ఫోటో పెట్టైనా ఇవ్వరు. ఈరోజు రేపు అందరికీ వాట్సాప్ నెంబర్సే ఉంటున్నాయి కదండి. ఇట్లా ఉందమ్మా పరిస్థితి, దీన్ని ఏం చేయాలి మళ్ళీ అని చెప్పి అడిగి ఇట్లా చేస్తామని చెప్పి చేయాలి. లేదంటే ఎవరిని అడిగి చేసిర్రు, ఎందుకు చేసిర్రు, మేము చీర వాపసిస్తుంటే అట్లా ఎట్లా వస్తుంది, మీరే ఏది చేసిర్రో కటింగ్ రాక అనే వాళ్ళు కూడా ఉంటారంటే కస్టమర్స్. కాబట్టి మనం వచ్చేసి ఖచ్చితంగా ఇది చూసుకోవాలన్నమాట. ఈ లెంత్ చూసుకోవాలి, వర్క్ చూసుకోవాలి, అన్నీ చూసుకొని చెక్ చేసుకొని కస్టమర్స్కు చెప్పి వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే మనం డిజైన్ స్టార్ట్ చేయాలండి. ఇది నచ్చిందని అర్థమైందని అనుకుంటాను ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి వాళ్ళ కోసం అనేసి వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ఆశతో వీడియోస్ పెట్టడం జరుగుతుంది friends. Okay friends, thank you. చూడండి.